అందరికీ నమస్కారం. వైసీపీ పని అయిపోయినట్టేనా? వైసీపీ ఇక రాజకీయ క్షేత్రంలో పోటీలో ఉండేది కష్టమేనా అనే విధంగా అనేక అనూహ్య పరిణామాలు గత కొన్ని నెలలుగా వైసీపీలో జరుగుతున్నాయి. వైసీపీ అధినేత జగన్ గారు పార్టీపై కానీ లేదా ప్రతిపక్ష పాత్రపై కానీ అంతగా దృష్టి పెట్టడం లేదని చెప్పొచ్చు. పార్టీ ఓడిన 2-3 నెలలకే ముఖ్య నాయకులు పార్టీ వీడడం చాలా అరుదు. అలాంటిది వైసీపీలో మాజీ ఎమ్మెల్యేలు మొదలు రాజ్యసభ సభ్యుల పదవీ కాలం ఉండగానే వారు జగన్ గారి బంధువులు పార్టీని వీడి వెళ్ళిపోవడం, జగన్ గారు కానీ పార్టీ నుంచి కానీ వెళ్లేవారిని వారించకపోవడం చూస్తూనే ఉన్నాం. అయితే ఎంతమంది వెళ్ళినా జగన్ గారు లెక్క చేయరని వైసీపీ శ్రేణులు భావించవచ్చు. పార్టీలో ముఖ్య నేతలుగా చలామణి అయిన వారు మొదటి నుంచి నంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి గారు సైతం వైసీపీకి దూరం జరగడం ప్రజల్లో వైసీపీ పట్ల రాజకీయంగా అపనమ్మకాన్ని కలిగిస్తుంది. ప్రజల్లో ఒకసారి పార్టీ బలహీనపడిందనే అనుమానం కానీ ఆలోచన కానీ కలిగిందంటే తిరిగి పార్టీ బలాన్ని నిరూపించుకొని కోలుకోవడానికి చాలా గట్టి ప్రయత్నాలే చేయాల్సి ఉంటుంది. వైసీపీ పరిపాలనపై ప్రజల్లో ఉన్న భారీ వ్యతిరేకత, కుటుంబ సమస్యలు, మళ్లీ కేసుల విచారణలో కదలిక రావడం, ముఖ్య నేతలు వరుసగా పార్టీ వీడుతుండడం, పార్టీని బలోపేతం చేయాలనే సంకల్పం వైసీపీలో పెద్దగా కనపడకపోవడం, బీజేపీ రాష్ట్రంలో బలపడాలని ప్రత్యేకమైన దృష్టి పెట్టడం వెరసి వైసీపీ నెమ్మదిగా ప్రజల్లో బలమైన రాజకీయ స్థానాన్ని కోల్పోయేలా చేసే విధంగా అనేక కారణాలు కనపడుతున్నాయని మాత్రం చెప్పొచ్చు. రాబోయే రోజుల్లో జగన్ గారు పార్టీపై దృష్టి పెడతారో లేక నెమ్మదిగా ఆయన కూడా రాజకీయాల నుంచి తప్పుకుంటారో కాలమే సమాధానం చెప్పాలి.